ఉందన్న మూవీ?
సినిమా అంటే నాకు యావరేజ్గా నచ్చింది. అంటే వేరే వాళ్ళు హర్ట్ చేద్దాం అని కాదు, నేను 40+. సో ఏంటంటే మనకున్న ఎక్స్పీరియన్స్ థింకింగ్ లెవెల్స్ కాబట్టి మన 20+ 30+ మారుతూ ఉంటాయి కదా, ఆ విధంగా ఏంటంటే నాకు యావరేజ్గా నచ్చింది. సో అందుకని నేను నాకు పర్సెప్షన్ రాంగ్ అని అందరూ అడిగితే, ఇప్పుడు నేను అడిగిన యంగ్స్టర్స్ అందరూ 25 30 లోపల ఎలా చూసుకున్నా అందరికీ బాగా నచ్చింది అన్నారు. So I want to preserve my movie talk to some extent to tomorrow morning. ఎందుకంటే నేను సెకండ్ టైం చూస్తున్నాను. కంగారుగా ఏంటంటే కన్ఫ్యూజన్ వరస్ట్ కన్ఫౌండర్ అంటారని మనం కంగారుగా చూసి రివ్యూ కెమెరా ముందర మైక్ ఉందని చెప్పేసి చేద్దాం చెప్పలేను. సినిమా అయితే నచ్చింది నాకు, అందరూ అయితే సూపర్ అని అన్నారు. నాకు ఏంటంటే ఆ లెవెల్కి నచ్చలేదు. ఎందుకంటే దీంట్లో గుడ్ ఎలిమెంట్స్ అంటే రోహిణి గారు, రఘువరన్ గారు వైఫ్ ఉన్నారు కదా, ఆవిడ ఓల్డ్ స్కూల్ మదర్హుడ్ ఈజీగా కనెక్ట్ అవుతారు, చాలా బాగా చేశారు. తమన్ గారు మ్యూజిక్ హైలైట్. ఇంకా పవన్ కళ్యాణ్ గారు పెర్ఫార్మెన్స్, సాయి ధరమ్ తేజ్ ఏంటంటే దీంట్లో అందరికీ క్యారెక్టర్స్ అన్ని ఈక్వల్ స్పేసింగ్ ఇచ్చారు. అంటే ఒక మనకి ఒక మెసేజ్తో పాటు ఫ్యామిలీ డ్రామా లాగా, అంటే కంప్లీట్ ఫ్యామిలీ డ్రామా అంటే రెగ్యులర్ మన త్రివిక్రమ్ గారు అంటే పంచులు అలా కాకుండా very subtle way of dealing the things అనమాట. సో ఏంటంటే నేను యావరేజ్గా నచ్చింది, రెండోసారి కూడా చూస్తాను. ఇంకోటి ఏంటంటే నాకు నేను ఒకటే చూస్తున్నా, ఇప్పుడు జనరల్గా పాలిటిక్స్ టైం కదా ఇది, ఇప్పుడు ఇది మెసేజ్లు ఎలా ఉన్నా కూడా మనకేంటంటే వేరే విధంగా అనుకోవద్దు. ఆల్రెడీ అందరికీ ఏంటంటే పొలిటికల్ ఏంటంటే పూరి జగన్నాథ్ గారి బ్యాంగ్ అందరికీ బ్లడ్లోకి వెళ్ళిపోయింది. సో అలాగా కమింగ్ డేస్లో ఏమన్నా పూరి జగన్నాథ్ గారు, అదే మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పూరి జగన్నాథ్ గారితో ఆ సినిమా ప్లస్ మళ్ళీ రమణ గోగుల గారు, అంటే ఎంటర్టైన్మెంట్ అదంటే రమణ గోగుల గారు లేకపోతే వేరే మ్యూజిక్ తమన్ గారు ఎవరున్నా సరే అది ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you so much, thank you, all the best to the team. ఇంకోటి ఏంటంటే wishing we're glad that Sai Dharam Tej is recovering very thick and fast. All the best, be careful, all the best to the team. Thank you.
నా మూవీ మాత్రం కొత్త ర్యాంప్ అన్న. అంటే మన కంప్లీట్ వింటేజ్ పవన్ కళ్యాణ్ అన్న. మనం ఎప్పుడైతే మనం తమ్ముడు, ఖుషి, బద్రి ఆ టైంలో ఎట్లాంటి కళ్యాణ్ బాబుని అయితే చూసినామో ఇప్పుడు కూడా అదే రేంజ్, అదే డ్యాన్స్, అదే ఎనర్జీ అన్న. అంటే లాస్ట్ పవన్ కళ్యాణ్ ఖుషి బద్రి తర్వాత అంత ఎనర్జీతో చేసిన సినిమా అంటే గబ్బర్ సింగ్. మళ్ళీ అదే ఎనర్జీతోని తర్వాత లాస్ట్ 5 ఇయర్స్ తర్వాత వచ్చిందంటే అది బ్రోనే అన్న. ఆ వింటేజ్ అన్న, కంప్లీట్ వింటేజ్ అన్న. అసలు బీభత్సమైన ఎనర్జీ, అసలు మొత్తం ముగిపోతుంది సినిమా అంతా, అంతే ఇంకా ఏం లేదు.
ఓకే. ఇద్దరు కాంబినేషన్ ఎట్లా ఉంది?
ఇద్దరు కాంబినేషన్ బాండ్ కూడా బాగుందన్న. బయట ఎలా ఇప్పుడు వాళ్ళ రియల్ లైఫ్ లో బాండ్ ఎలా ఉంటుందో ఆ మూవీలో కూడా అదే బాండ్ మెయింటైన్ చేసిండు.
రియల్ లైఫ్ లో ఎట్లా ఉంటారో సేమ్ అదే. సో మొత్తం అంటే దేవుడిలాగా ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ అంటే.
దేవుళ్ళ అంటే మోడర్న్ దేవుడు అన్న, ఇంకా అందరికీ నచ్చుతాడు.
ఓకే.
ఇంకా ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క గెటప్ లా.
ఓకే.
ఇంకా నేను చెప్పా, మీరు కూడా మూవీ చూడండి. ఇంకా ఆ రేంజ్ లో ఉంది మూవీ. ఇంకా తమనన్న కూడా బీజిఎం అసలు వేరే లెవెల్. అంటే ఫస్ట్ సాంగ్స్ రిలీజ్ అయినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయినామంటారు ఏంది సాంగ్స్ అని, తర్వాత మాత్రం బీజిఎం సీన్ సీన్ కి వేరే లెవెల్ అన్న. బీజిఎం కొత్త ర్యాంపింగ్ అంతే.
మూవీ మాత్రం ర్యాంప్ ఉందన్న. అందరు రాడ్ రీమేక్ ఎట్లుంటుందో ఏందో అని అనుకున్నారు, కానీ ఆయన స్క్రీన్ పైన కనిపిస్తే చాలు ర్యాంప్. అసలు తమన్నా అయితే ఫుల్ డ్యూటీ చేసేసారు. ఇది జస్ట్ వార్మప్ అన్న, అసలైన అది ఓజీతో ఉంది. నెక్స్ట్ ఓజీ వస్తుంది, ఓజీతోని ర్యాంప్ ఉంటుంది.
ఓకే, సో కాంబినేషన్ ఎట్లా ఉంది?
సాయిధరమ్ తేజ్ ఆ ఇద్దరు కాంబినేషన్ రియల్ లైఫ్లో ఎట్లుందో సేమ్ అట్లనే అదే స్క్రీన్ పైన కనిపిస్తుంది అన్న. బాగుంది వాళ్ళిద్దరు కాంబినేషన్ కూడా.
పవన్ కళ్యాణ్ కూడా జోడీ ఉంది కదా, జోడీ.
జోడు ఏం లేదు బ్రో, గాడ్ కదా ఆయన, time of god of time కదా
okay ఓకే. బ్రహ్మానందం కామెడీ కూడా బీభత్సంగా ఉందంటే ఏంది అసలు, ఎట్లా ఉంది?
ఆయన. జస్ట్ అట్లా వచ్చి పోతాడు బ్రో, ఒక క్యామియో ఉంది ఆయనది, వచ్చి వెళ్ళిపోతాడు. బాగుంది కామెడీ బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.